సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం పుట్టిన తర్వాత పెరిగి పెద్దయి మంచి విషయాలు చెప్పడానికి, చదువు నేర్పించడానికి, ఏదైనా సరే సాధించటానికి, అందుకు తగ్గ జారి చూపేందుకు, ఒక ఆటలో గెలవి గెలిచి పోరాడటానికి, అందులో గెలుపు పొందటానికి, ఏదైనా సరే మనం సక్సెస్ సాధించాలన్నా జీవితంలో ఒక గురువు ఖచ్చితంగా అవసరమండి. గురువు ఎక్కడుంటారు, ఎలా ఉంటారు అనే సందేహం ఉండకుండా మన మనస్సును ఎవరి దగ్గర అయితే అనుకూలంగా ఉంటుందో, మన మనసు ఎవరికి దగ్గరవుతారో వారే మన గురువుగా భావించాలి. జీవితానికి ఒక దారి చూపే గురువు ఉంటే మన జీవితం ధన్యం. మనల్ని సన్మార్గంలో నడిపించేవారు గురువు. మన కర్మ దోషాలు నివారించి మనకు అనుగ్రహాన్ని ప్రసాదించేవారు గురువు. అలాంటి గురువాక్కుని ఈ రోజు మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు దేనికోసమైతే నా దగ్గరకు వచ్చావో, ఏది కోరి నా వైపు చూశావో, ఏది కావాలని నా దగ్గర కోరావో అది నీకు తప్పకుండా ప్రసాదిస్తాను. నీకు ఉన్న సమస్యల కంటే నువ్వు ఉన్న గందరగోళ పరిస్థితుల్లో నీకు సమస్య ఎక్కువ తల్లి. దానికి కారణం దినం దినం నువ్వు పోరాడుతున్నా నీకు ఎదురవుతున్న సమస్యలే, వాటికి తగ్గ పరిస్థితులే కారణం. దీనివల్ల ఇది సరైనదా, ఇది సరై ఇది సరైనది కాదా అనే ఒక గందరగోళమైన పరిస్థితిలో సరైన నిర్ణయం తీసుకోలేకపోతున్నావు. ఈ పరిస్థితుల్లో ఉన్న నిన్ను సరైన సందర్భం, సరైన పరిస్థితి తీసుకుని వెళ్ళాలనే నీ దగ్గరికి వచ్చానమ్మా. పుట్టిన బిడ్డ వెలుతురు చూడటానికి కళ్ళు తెరుచుకుంటుంది. అది తెరుచుకుంటుంది అని కళ్ళు మూసుకునే ఉంటే జీవితంలో వెలుగు చూడలేదు కదా. పది నెలలకే బిడ్డ నడిస్తే పడిపోతుంది అని జీవితాంతం పడుకొనే ఉంటే నడవగలదా చెప్పు? పుట్టినప్పుడు కళ్ళు జిగేరుమన్న అనుభవానికి అలవాటు పడ్డావు. చిన్నతనంలో శక్తి లేనప్పుడే పడి పడి లేచి నడిచావు. ఏం తెలియని పరిస్థితుల్లో కూడా నీ దగ్గర వచ్చిన సమస్యలను ధైర్యంగా ఎదుర్కొన్నావు. అలాగే ఇప్పుడు కూడా ఎలాంటి సమస్య అయినా సరే దగ్గరగా ధైర్యంగా పోరాడాలి బిడ్డ. ముందు నువ్వున్న సమస్య నుంచి బయటపడాలంటే నీలో ధైర్యం పెంచుకొని నీ సమస్యని తరిమి కొట్టాలి. అది త్వరగా సమస్యను పరిష్కరించే ధైర్యం నువ్వు పెంచుకోవాలి. ఎక్కడెళ్ళినా సరే, ఏ పరిస్థితుల్లో అయినా సరే ధైర్యంగా నిలబడి ఎలాంటి ఇక్కట్టైన పరిస్థితుల్లో కూడా నువ్వు పరిష్కరించగలవు బిడ్డ. ఇంకొక విషయం ఏంటి చెప్పనా? నువ్వు సాయి బిడ్డవు, తప్పక నువ్వు ముందుకు సాగగలవు. అధైర్యం, సామర్థ్యం నీకుంది.
భవిష్యత్తు గురించి నీకు భయం ఉంటే నా దగ్గర అప్పగించు ఆ భయాన్ని. నువ్వు సాధించటానికి పుట్టావు, నీకు సాధిస్తావు అనే నమ్మకం, ధైర్యం నీకు నేను ప్రసాదిస్తానమ్మా. నువ్వు నా దగ్గర కోరింది నీకు అప్పగిస్తాను. నేను ఏ తప్పు చేయలేదు, నేను భవిష్యత్తులో ఎత్తు ఎదగడానికి ప్రయత్నం చేశాను అని ఇలాంటివి నా దగ్గర నిరూపించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను నీ తండ్రిని. తండ్రి దగ్గర నిరూపణలు అవసరం లేదు తల్లి. మిగతా వాళ్ళ దగ్గర నీ సామర్థ్యం నిరూపించుకోవాలని నీ శక్తిని, కాలాన్ని వృధా చేయకు. ఎవరి గురించి ఆలోచించవద్దు. ఎవరు నిన్ను అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా నీ సాయినాథుని నేను అర్థం చేసుకుంటాను. నా బిడ్డ గురించి నాకు తెలియదా చెప్పు. నీ జీవితాన్ని సంతోషంగా జీవించటానికి ఎవరి దగ్గర నువ్వు చేయి చాపనవసరం లేదు తల్లి. నీ బాబాని నీకు తోడుగా ఉన్నాను. నీ తెలివితేటలకు ఎవరు మద్దతు, ఎవరి అంగీకారం అవసరం లేదు. నీ గెలుపు ప్రతిష్టలకు ఎవరు చప్పట్లు కొట్టనవసరం లేదు. నువ్వు ఎత్తుకు ఎదగాలి అనుకున్నప్పుడు ఇతరుల పొగడ్తలకు పొంగిపోవద్దు. అలాగే నువ్వు ఓడిపోయినప్పుడు ఓటమికి కృంగిపోవద్దు. దీనివల్ల ఎవరి వల్ల ఏం మార్చటం వీలు కాదు. నువ్వు ఒక ప్రత్యేకమైన దానివి, గుర్తుంచుకో. నీ పని మీద గమనంగా ఉండు. నువ్వు చేసే ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తావమ్మా. నీ చుట్టూ నీకు తోడుగా ఏం జరిగినా నీ మనసులో పదివుపరుచుకోవద్దు. ఎలాంటి నీడను చూసి భయపడవద్దు. నీ జీవితంలో ఆనందంగా ఉండటానికి నా బాబా నాకు తోడుగా ఉన్నాడు నా అని మాత్రమే నీ మనసులో నిలుపుకో. నీ బాబాను నీకు ఏం చేయలేదు అని ఏడ్చిన రోజులున్నాయి. ఆ రోజులను గుర్తు చేసుకున్నాను తల్లి. కానీ నీ బాధాకరమైన ఏడుపు, నా కన్నీరు కార్చిన రోజులన్నీ ముగిసిపోయాయి. ఆనందమైన కాలం నీ కోసం ఎదురు చూస్తుందమ్మా. ఇది నువ్వు నీ మనసులో గుర్తుంచుకోవాల్సిన విషయం. చెట్టుకి ఆకులన్నీ రాలిపోయాయని నిరుత్సాహపడుతుందా చెప్పు? చిగురించే వసంతకాలం వస్తుందని దానికి తెలుసు. అలాగే బాధలు వచ్చాయని జీవితం ముగిసిపోయిందని బాధపడకూడదు. ఆ బాధాకరమైన రోజులు ముగిసిపోయి ఆనందకరమైన రోజులు ప్రారంభమవుతాయని తెలుసుకో తల్లి. దేనికోసమైతే నన్ను వెతుక్కుంటూ వచ్చావో, నన్ను తలుచుకుంటున్నావో అది నెరవేరుస్తాను. నువ్వు ఏది నా దగ్గర కోరి నా చేతులు జాచి అడిగావో అది ప్రసాదిస్తాను. ఈరోజు నమ్మకంతో ఈ బాబా వాగ్దానాన్ని నువ్వు నమ్ము. ఈ సాయిని నమ్మావంటే ఆ నమ్మకాన్ని నీకు గెలిపిస్తాను తల్లి. నీకైనది నీకు ప్రసాదిస్తాను. నువ్వు ఏం కోరావో అది నీకు నెరవేరుస్తాను. ఇక నుంచి అంతా మంచిగా జరిపిస్తానని ఈ సాయి వాక్కుని సంతోషంగా స్వీకరించి ప్రశాంతంగా నిద్రపో. అంతా మంచి జరుగుతుంది. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.